సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి, అలాగే జేసీ గారికి, ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికార బృందానికి, నా తోటి ఉద్యోగ ఉద్యోగస్తులకు, అదేవిధంగా ఈ దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి విద్యార్థులకు, మిత్రులందరికీ కూడా నా యొక్క ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి నాకంటే ముందు మాట్లాడినటువంటి మిత్రుడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేటటువంటిది మరి చెప్పడం జరిగింది. ప్రపంచంలో అనేక జాతులు ఉంటున్నటువంటి క్రమంలో కేవలం ఆదివాసులను మాత్రమే రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ప్రపంచ మేధావులు, సుమారుగా రెండు వందల దేశాల్లో ఉన్నటువంటి ప్రపంచ మేధావులు ఒక ఆలోచన చేసి చేయవలసినటువంటి ఆవశ్యకత ఏమిటనేటటువంటిది మనం పరిశీలించినట్లయితే యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వారు గుర్తించినటువంటి అంశాలను మనం ఆలోచించినట్లయితే ప్రపంచంలో ఈ మానవ మనుగడకు ఆదివాసుల యొక్క సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు అవి కానీ మనం రక్షించుకోవాలన్నట్లయితే అవి ఆదివాసుల యొక్క సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు చాలా భిన్నమైనటువంటిది. వాటిని మనం కాపాడుకోలేనట్లయితే యావత్ మానవ జాతి నాశనానికి నాంది అవుతుందని చెప్పేసి వారి యొక్క నివేదికల్లో ఈవేళ మనకు స్పష్టమవుతుంది. కనుకనే మరి అలాంటి ఆదివాసుల యొక్క పరిస్థితి ఈవేళ ప్రపంచంలో ఎట్లా ఉందని చెప్పేసి వాళ్ళు పరిశోధన చేసినప్పుడు, మరి నైన్టీన్ ఎయిటీ టూలో వాళ్ళు పరిశోధన వాళ్ళు మరి పలు దేశాల కూర్చొని పరిశోధన చేసినప్పుడు ప్రపంచంలో మరి చాలా దేశాల్లో కూడా ఈ ఆదివాసీ జాతులు కనుమరుగయ్యేటటువంటి పరిస్థితులు వాళ్ళు గుర్తించడం జరిగింది. కనుకనే మరి ఖచ్చితంగా వారిని మనం కాపాడుకోవాలి అని చెప్పేసి సుమారుగా నైన్టీన్ ఎయిటీ టూ నుండి నైన్టీన్ నైన్టీ టూ వరకు ఒక దశాబ్ద కాలం ప్రపంచమంతా కూడా వాళ్ళు పరిశోధన చేసి ఈ తెగల మీద పరిశోధన చేసి నైన్టీన్ నైన్టీ ఫోర్లో మరి ఆగస్టు తొమ్మిదిన ఇదొక వేదికగా వారిని కాపాడాలంటే వారికి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉండాలి, చట్టాలు ఉండాలి. ఆ చట్టాల్ని ఆయా దేశాల యొక్క ప్రభుత్వాలు మరి తయారు చేయాలి, కాపాడాలనేటటువంటి ఒక ముఖ్యాతి ముఖ్యమైనటువంటి ఒక గొప్ప సంకల్పంతో మరి ఈ దినం ఏర్పాటు చేయడం జరిగింది. కనుకనే ఆ రోజు ఆగస్టు తొమ్మిదిన ఆయా దేశాల ప్రభుత్వాలు ఆదివాసుల యొక్క జీవిత విధానాలపై, అమలవుతున్నటువంటి చట్టాలపై, అమలవుతున్నటువంటి హక్కులపై వీటన్నిటి మీద చర్చ జరగాలి. వారి యొక్క జీవన విధానాన్ని కాపాడడానికి, హక్కులను కాపాడడానికి మరిన్ని చట్టాలు చేయాలి, జీవోలు చేయాలనేటటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో ఈ డయాస్ని ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వేదిక అని చెప్పేసి ఈ ఆగస్టు తొమ్మిదిన మరి నిర్ణయం తీసుకోవడం అనేటటువంటిది జరిగింది. ఆ ప్రకారంగానే సుమారుగా నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తయింది. మూడు దశాబ్దాలుగా మరి ప్రపంచ ఆదివాసీ దిన వేడుకలు అని చెప్పేసి ప్రారంభించి మూడు దశ దశాబ్దాలు పూర్తయి పూర్తయింది. ఇక ఈ సందర్భంలో మరి మన భారతదేశంలో చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మరి ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి మన అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ గురించి మనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే సార్, ఈ సందర్భంగా మీకు మేము గుర్తు చేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ ఇంతకుముందు విశాఖపట్నం డిస్ట్రిక్ట్ ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులు, ఇందాక మిత్రులు మాట్లాడినటువంటి వన్ ఆఫ్ సెవెంటీ కానివ్వండి, ఈ ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని హక్కులు కాపాడడానికి ప్రధాన కారణం ఇక్కడ పనిచేసినటువంటి జిల్లా కలెక్టర్లు, ఇక్కడ పనిచేసినటువంటి ఐటీడీఏ పిఓ సార్. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఏరియా వైజ్గా చూసుకున్నా, పాపులేషన్ వైజ్గా చూసుకున్నట్లయితే చూసుకున్నా సరే విశాఖ ఏజెన్సీ ఇది బ్రాడ్ ఏరియా. మరి ఈ ఏరియాలో మిగతా ఏరియాలో పోల్చుకున్నట్లయితే ఖమ్మం, భద్రాచలం ఏరియాలో ఉన్నట్లయితే సార్ ఈవేళ ఐదవ షెడ్యూల్ భూభాగం అంతా కూడా నూటికి ఎనభై శాతం ఆదివాసుల చేతుల్లో లేదండి. అలాగే మన శ్రీకాకుళం ఏరియాలో చూసుకున్న సరే చూసుకున్నా సరే ఐదవ షెడ్యూల్ భూభాగం ఇంచుమించుగా డెబ్బై ఎనభై శాతం ఆదివాసుల చేతుల్లో లేదు. కానీ ఇక్కడ కాస్త కూస్తా కాస్త కూస్తా మన ఈ విశాఖ ఏజెన్సీలో ఆ ఆ పరిస్థితి లేదు అంటే ఇక్కడ పనిచేసినటువంటి మరి కలెక్టర్లు కానివ్వండి, ఐటీడీఏ పిఓస్ యొక్క వారి యొక్క భాగస్వామ్యం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ ఆదివాసులకు హక్కులు మరి రావడానికి, చట్టాలు రావడానికి కారణమైనటువంటి మరి ఆ అమరవీరులు మరి ఎట్లయితే మేము జ్ఞాపకం చేసుకుంటున్నామో ఆ వారి అమలు వారి యొక్క ఫలితంగా వచ్చినటువంటి హక్కులు జీవనం అమలుపరిచేటటువంటి మరి అధికారులను కూడా మేము ఈ సందర్భంగా మేము మరి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అవసరం ఉంది కూడా మరి మీ ముందు మేము తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు నిజమే, ఎంత బాగా చేస్తున్నప్పటికీ హక్కులు మీ బాధ్యత, అధికారుల యొక్క బాధ్యత ప్రకారం చేస్తున్నప్పటికీ సార్ ఇంకా వైలేషన్ అనేటటువంటిది జరుగుతూనే ఉంది. మిత్రులు మాట్లాడుతూ ఏజెన్సీ ముఖద్వారంలో ఐదవ షెడ్యూల్ ప్రాంతాల్లో ఏజెన్సీ ప్రతి ఏజెన్సీ ముఖద్వారంలో కూడా ఐదవ షెడ్యూల్ ప్రాంతం ప్రారంభమైంది అనేటటువంటి ఒక హెచ్చరిక బోర్డులో పెట్టినట్లయితే ఖచ్చితంగానే, అంటే ఐదవ షెడ్యూల్ భూభాగం అంటే వేరే వాళ్ళు ఆదివాసులు తప్ప వేరే వాళ్ళు కొనడానికి కానీ అమ్మడానికి కానీ వీల్లేదు, అక్కడ ప్రత్యేకమైనటువంటి హక్కులు చట్టాలు ఉన్నాయనేటటువంటిది వచ్చి చూసిన వెంటనే వాళ్ళకి అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది సార్. కనుకనే మరి ఆ రకమైనటువంటి బోర్డ్స్ బోర్డింగ్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి సభాముఖంగా మరి నేను తెలియజేసుకుంటున్నాను సార్. అంతేకాకుండా సార్, ఇంకా ఈ వన్ ఆఫ్ సెవెంటీ అనేటటువంటిది వైలేషన్ విపరీతంగా ఇంకా అవుతున్నటువంటి కారణం ఏంటంటే సార్, మేము వస్తున్నాం సార్, అక్కడ అక్రమ కట్టడాలు కడుతున్నారు అనుకున్నాం, వాళ్ళ వెనకాల ఇంకా మరో కొంతమంది వచ్చేసి లేదంటే మాదే అనేటటువంటి చెప్పి చెప్పే పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి సార్. కనుక అలాంటి వాటికి మరి ఒక అంశం ఒక అంటే ఒక సిస్టమ్ని అవలంబిస్తే బాగుంటుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం సార్. బినామీ, ఆ బినామీ వ్యవస్థ పేరుతోనే ఇక్కడ అక్రమ కట్టడాలని కూడా అన్ని జరుగుతున్నాయి, కంపెనీల పేరుతో జరుగుతున్నాయి, వ్యక్తుల పేరుతో బినామీ అనేటటువంటి జరుగుతున్నాయి సార్. కనుక మేము ఆల్రెడీ ఇంత ముందు కూడా నేషనల్ ఎస్టీ కమిషన్కి, స్టేట్ ఎస్టీ కమిషన్కి, మరి టీఎస్సీ కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది సార్. ఈ సందర్భంగా ఈ రోజు ఈ వేడుక సందర్భంగా మీతో మీకు మీకు మేము తెలియజేసుకుంటున్నాం సార్. అంటే బినామీ వ్యవస్థ, బినామీ నిరోధక చట్టం అనేటటువంటిది ఒక యాక్ట్ తీసుకొని వచ్చినట్లయితే ఆ బినామీ ఎవరైతే ఉంటున్నారో అటువంటి వాళ్ళకి అది కంట్రోల్ చేయడం అవకాశం ఉంటుందని చెప్పేసి బినామీ నిరోధక చట్టం ఏర్పాటు చేస్తే బాగుంటుందని, రూపొందిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం సార్. అంతేకాకుండా సార్, మన ప్రాంతంలో ఈ ల్యాండ్స్ సంబంధించినటువంటిది ఎక్కువగా ఎక్స్ప్లాయిటేషన్ అవడానికి అది కంట్రోల్ చేసినట్లయితే తప్పకుండా అది చాలా వరకు మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం సార్. అంతేకాకుండా సార్, ఇటీవల మేము చూస్తున్నాం సార్, ఒక విద్యార్థి ఆర్టీఐ మీద మన ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్కి అడగడం జరిగింది సార్. ఏజెన్సీలో పాఠశాలల్లో ఘోరాతి ఘోరంగా చిన్నారులు రకరకాల వ్యాధులు, ఆ రకరకాల కారణాల చేత చనిపోతున్నారని చెప్పేసి ఆర్టీఐ మీద అడిగితే వివిధ స్కూల్స్ నుండి పలా పాఠశాల నుండి మనకు రిపోర్ట్ వచ్చింది. నూట ముప్పై నాలుగు మంది గత జస్ట్ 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 టూ ఇయర్స్లో చనిపోయారు సార్. అందులో నేను ఇక్కడ మాది నేటివ్ కించూరు పనిచేస్తాను, పాడేరు మండలం గొంజాయి నుండి ఒక అబ్బాయి ఇదే పాఠశాలలో కడుపు నొప్పి వచ్చి చనిపోవడం జరిగింది. మేము ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని సంప్రదించి, సార్ మా అబ్బాయికి ఇలాగ ఇలాగ అయ్యింది అని చెప్పేసి మేము ఏదో జాబ్ చేస్తున్నామని చెప్పేసి మా దగ్గర వచ్చి చెప్పిపోయారు. ఏమైందని చెప్పినప్పుడు ఇట్లా కడుపు నొప్పి వచ్చి చనిపోయారు సార్, ఇప్పుడు మాకు చిన్న డౌట్ సార్, మరి ఏమైనా గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి వాళ్ళు అడిగారు సార్. అడిగితే మరి ఆ రూల్స్ నాకు తెలియదు అన్నాను సార్ నేను. ఆయన ఏమన్నారంటే, సార్ మేకలు పెంచుకుంటే మేకలకి ఇన్సూరెన్స్ ఉంది సార్, గేదెలు పెంచుకుంటే గేదెలకి ఇన్సూరెన్స్ ఇస్తున్నారు సార్, ఆవులు పెంచుకుంటే ఆవుల్ని ఇన్సూరెన్స్ ఇస్తున్నారు సార్, వాళ్ళు అవి చనిపోతే దానికి ముప్పై వేలు నలభై వేలు లక్ష రూపాయలు ఇస్తున్నారు సార్. కనీసం మేము ప్రభుత్వానికి నమ్మి మా పిల్లల్ని మరి స్కూల్స్లో పంపించినప్పుడు ఏ ఆధారం లేకుండా పంపించినప్పుడు చనిపోతే మేము అన్ని రకాలుగా నమ్మి విశ్వసించి స్కూల్లో పంపించినప్పుడు మా పిల్లలు చనిపోతే కనీసం దాన ఖర్చులు కూడా ఇవి లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి ఆయన ఒక ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది సార్. సో మేమేమంటున్నామంటే సార్, దయచేసి పాఠశాలలో ఉన్న పిల్లలందరూ లక్షల మంది ఉంటే లక్షల మంది చచ్చిపోరు కనుక పాఠశాలలో జాయినింగ్ అయినటువంటి వెంటనే దయచేసి ప్రతి బిడ్డకి కూడా, ప్రతి విద్యార్థికి కూడా బీమా సదుపాయం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ఆదివాసీ దినోత్సవ వేడుక సందర్భంగా మీ దృష్టికి మేము తీసుకున్నాం. బీమా సదు సౌకర్యం కల్పించినట్లయితే అది కనీసం వాళ్ళకి భరోసాగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మరి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఇప్పుడు ఇంకోటి సార్, మన ప్రాంతంలో కూడా ఒక ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఒక ఫ్యాక్టరీ పెట్టాలనో ఒక ప్రాజెక్టు పెట్టాలని చేసినప్పుడు తీవ్రంగా ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఫస్ట్ మన ఏరియాలో డౌన్లో హైడ్రో పవర్ ప్రాజెక్టు, పినకోటలో ఈ ప్రాజెక్టులు ఉన్నాయి సార్. ఇక్కడ సార్ ఏ ప్రాజెక్టు పెట్టినా ప్రజలకు సంబంధించినటువంటి ఉపయోగపడుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం సంకల్పిస్తే అది అలా అలా జరిగితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ దాన్ని స్వీకరిస్తారు సార్. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే సార్, ఒక ప్రాజెక్టు పెట్టినా కంపెనీ పెట్టినా ఇక్కడ ప్రాంతంలో భూములు, ఆస్తులు, పాస్తులు, సంస్కృతి, ఆచారం అంతా కూడా ట్రైబల్స్ నష్టపోతున్నారు. దాని ఫలితం వేరే వాళ్ళకి దక్కుతుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం చూస్తున్నాం sir, Sileru Sileru power project ఉంది, మాచకొండ పవర్ ప్రాజెక్ట్ ఉంది. Machkund power project nineteen forty eight start చేసి ఫిఫ్టీ ఫైవ్లో కంప్లీట్ చేశారు, ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో కంప్లీట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు ఎక్కడ ఎవరు కూడా ట్రైబల్స్ లేరండి. పోనీ అక్కడ జనరేట్ అయ్యేటటువంటి పవర్ కూడా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలకు ఏమైనా వస్తుందంటే లేదు సార్. ఇటీవల అంటే ఇంచుమించుగా డెబ్బై ఐదు వసంతాలు మన స్వతంత్ర భా స్వతంత్ర భారతదేశ స్వతంత్రం వచ్చి దాటింది. ఆ ప్రాజెక్టులు కట్టి ఇంచుమించుగా అరవై వసంతాలు దాటింది సార్. ఇప్పుడు నేను మార్నింగ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆల్మోస్ట్ అన్ని విలేజెస్కి పవర్ సప్లై ఆల్మోస్ట్ కనెక్ట్ అయింది, అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్కీమ్స్ వచ్చాయని చెప్పేసి ఈరోజు అంటే డెబ్బై ఎనభై వసంతాలు పూర్తయినప్పుడు ఇక్కడ అక్కడ తయారయ్యేటటువంటి పవర్ ఇక్కడ కనీసం లేదు. అంటే ఒక ప్రాజెక్ట్ పెట్టినా కంపెనీ పెట్టినా లాస్ అయ్యేటటువంటిది ఇదనే కాదండి, ఏ ప్రాజెక్టు పెట్టినా సరే ధ్వంసం అయ్యేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఆదివాసీ బిడ్డలు ఫలితం మొత్తం వేరే సరిపోతుంది సార్. ఇంకా మనం దేశంలో చూసుకున్నట్లయితే సార్ అది మరి భయంకరం. ఛత్తీస్గఢ్ కానీ జార్ఖండ్ కానివ్వండి, ఈవేళ ఇక్కడ మనం చాలా మేము చాలా సంతోషిస్తున్నాం. మేము ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం మరి అల్లూరి సీతారామరాజు ఆదివాసీ బిడ్డలుగా మేము సంతోషిస్తున్నాం సంతోషిస్తున్నాం సార్. ఎందుకంటే ప్రశాంతంగా మేము ఈవేళ ప్రపంచ దిన వేడుకలుగా మేము జరుపుకుంటున్నాం సార్. కానీ కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు ఈవేళ కూడా మరి అది చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ప్రాంతం అంతా ధ్వంసం అవుతున్నాయి సార్. అలాంటి పరిస్థితులు కూడా మరి ఈవేళ ఆదివాసులు నెలకొని ఉన్నారు. వాళ్ళందరూ మా మాకు సంబంధించినటువంటి బిడ్డలు కనుక నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా తెలియజేస్తున్నాం సార్. అంటే నా యొక్క ఉద్దేశం అంటే ఇక్కడ ఏ ప్రాజెక్టు పెట్టినా, ఏ కంపెనీ పెట్టినా, ఏం పెట్టినా ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేటటువంటి చర్యలు వాళ్ళ యొక్క మరి సంస్కృతి, ఆచార సాంప్రదాయాలకి దెబ్బతినకుండా, వాళ్ళ యొక్క మరి కల్చర్ని దెబ్బకుండా దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్గా మీకు మరి మేము ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం సార్. ఖచ్చితంగా మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మరి ముఖ్యంగా ఏంటంటే సార్, ఇది ఫస్ట్ టైం సార్, ముప్పై సంవత్సరాలు ప్రపంచ ఆదివాసీ దిన వేడుకలు అంటే ముప్పై సంవత్సరాలు అంటే మాకు నేరుగా తెలిసింది ఒక దశాబ్ద కాలం నుండి విరివిగా చేసుకుంటున్నాం సార్. మొట్టమొదటిసారిగా మీరు వచ్చి మరి పిఓ గారు మీరు మీరందరూ వచ్చి ప్రజా సంఘాలందరినీ కూడా కలిసి మిళితం చేసి ప్రపంచ ఆదివాసీ దిన వేడుకలు జరపడానికి ఒక మంచి గొప్ప నిర్ణయం తీసుకున్నారు సార్. ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you sir.